TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాభిప్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాయై నమః. మనము ఈ 2026 సంవత్సరం సంపూర్ణ రాశి ఫలాలు, సంవత్సర రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా, ఆదరిస్తున్నటువంటి వాళ్ళందరికీ, మన అభిమానులు, ఫాలోవర్స్కి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఎలా ఉంటాయి గ్రహస్థితి అని అంటే, గురుగ్రహము మనకి 2 జూలై 2026 సంవత్సరం వరకు మిథున రాశిలో ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి ప్రవేశం. అలాగే నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు కుంభరాశిలో రాహు, కేతువేమో సింహరాశిలో ఉంటాడు. ఆ నవంబర్ 25 రాగానే కుంభరాశి నుంచి మకర రాశిలోకి రాహువు, సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి కేతువు రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క శని వక్రించి మనకి ఈ సంవత్సరంలో మీనరాశిలో ఉన్నాడు. అయితే ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత మేషరాశిలోకి అతిచారం వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ బ్యాక్కి జూలై నెలలో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులు అనేటటువంటి ఉంటాయి. ఇప్పుడు 12 రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా ఈ గ్రహస్థితి వల్ల ఏ విధమైనటువంటి రాశి ఫలాలు ఉంటాయో నేను చెప్తాను. ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి భాగ్యములో ఉన్నటువంటి గురుగ్రహము తర్వాత మనకి జూన్ 2, 2026 సంవత్సరం తర్వాత మనకి ఈ యొక్క కర్కాటక రాశిలోకి కేంద్రంలోకి రావడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో స్థిరత్వం ఉంటుంది, ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఈ తులారాశి వారికి మొన్నటిదాకా అసలు పాపం చాలామందికి ఉద్యోగ నష్టాలు అనేటటువంటివి జరిగినాయి. కోర్టు సమస్యలతో సతమతమవుతున్నారు తులారాశి వారు. గురుడు బాగుండి కూడా. అయితే ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా శని మనకి ఫిబ్రవరి 13వ తేదీ వరకు కూడా మనకి బ్రహ్మాండమైనటువంటి శత్రుపీడ ఇవన్నీ కూడా పోగొడుతుంది. బాగుంది మీనరాశిలో. ఆ తర్వాత ఫిబ్రవరి 13, 2020 6 తర్వాత మేషరాశిలోకి రావడం, అష్టమ శని అవడము, పనులు లేటుగా అవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. అయితే ఈ యొక్క తులరాశి వారికి చిట్టి పాటల వ్యాపారాలు అదే ఎవరికైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ఆ చిట్టి పాటలు వాళ్ళని చూసుకొని ఇవ్వాలన్నమాట. లేకపోతే ధన నష్టము కలగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క షేర్స్, ఈ బిజినెస్లు, ఈ స్పెక్యులేషన్స్, కమోడిటీస్ బిజినెస్లు అస్సలు మీరు దాని వేలుకు కూడా వెళ్ళకూడదు, దాని జోలికి కూడా. కోడి పందాలు ఇలాంటివన్నీ కూడా సరదాగా ఆడుకోవాలి తప్ప మామూలుగా సీరియస్గా ఆడకూడదు. అలాగే బిజినెస్ల దగ్గరికి వచ్చేసరికి కిరాణా వ్యాపారాలు, హోటల్ ఇండస్ట్రీస్, తర్వాత యొక్క బట్టల షాపుల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా మంచి క్లిక్ అవుతాయి. పాన్ షాపులు, పబ్స్, రెస్టారెంట్స్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా మీకు రాణించవు, ఎలక్ట్రికల్ షాపులు రాణించవు. ఆ తర్వాత ఈ యొక్క ఈ శని ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. తర్వాత ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొనిపెట్టడము, అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొనిపెట్టడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి తులారాశి వారు దూరపు ప్రయాణాలు వెళ్తూ ఉంటారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని పచ్చ రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మడికి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.